దేవుని బిడ్డరా, నాకు ఫోన్ చేసిన తర్వాత ఒక వారం తర్వాత మరలా అదే నంబర్ నుంచి నాకు ఫోన్ వచ్చింది. అయ్యగారు, మీకు ఫోన్ చేసినటువంటి అమ్మాయి తన జీవితాన్ని ఉన్న పాటున, తన బిడ్డలను కూడా ఉన్న పాటున తను చనిపోయి తన బిడ్డలను కూడా తీసుకుని వెళ్ళింది. కుటుంబము ఒక బిడ్డ, ఒక కొడుకు, కూతురు, కొడుకు, ఇద్దరు ముగ్గురు వెళ్ళి ఒక పారుతున్నటువంటి ఆ కేసు కిందలో ఉంటుంది చూసారు కర్నూలులో, అందులో దుంకి చచ్చిపోయారు. ఎందుకు అలా చేసిందంటే నెమ్మది లేదు. ఎందుకు అలా చేసి నేను సమాధానం లేదు. నేను అనుకుంటాను, ఒకవేళ ఆ సహోదరి, ఆ చెల్లి దేవుని మందిరాన్ని నడిచి వచ్చింటే, క్రమం తప్పక వారి ప్రాంతంలోని దేవుని సన్నిధికి వెళ్ళింటే, ఆ ప్రాంతంలోని దేవుని యొక్క మందిరానికి వెళ్ళింటే, దేవుని కాడికి వెళ్ళింటే, దేవుని వాక్యం వినేది, దేవుని మాట వినేది, దేవుని వాక్యం ద్వారా ధైర్యం పొందేది, దేవుని వాక్యం ద్వారా ఆదరణ పొందేది, దేవుని వాక్యం ద్వారా ఆమెకు సమాధానం, నెమ్మది కలిగి ఉండేది, ఒక నిరీక్షణ కలిగి ఉండేది. దేవుని వాక్యము, దేవుని మాట, వాక్కు చెప్పేవారు లేక, అందించేవారు లేక, చిన్న బిడ్డలండి, 4 సంవత్సరాలు పాపకు, 5-6 సంవత్సరాలు బాబుకు, ముగ్గురునండి చిన్న బిడ్డలు. వాడు ఎవరో త్రాగుపోతాట, వీళ్ళు చచ్చిపోతే వాడు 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 ఇంకో పెళ్లి చేసుకుంటాడు. కానీ మీరు జీవితం ఏమైపోయింది? తల్లికి తండ్రికి వేదన. నా కూతురు అలా ఉండాలి, ఇలా ఉండాలని కూతుర్ని కన్న కానుంచి చదివించి పెంచి పెద్ద చేసి కష్టపడి శ్రమపడి కూతురి జీవితం అలా ఉండాలని కలలు కని తల్లి తండ్రి ఒక వ్యక్తికి వివాహం ఇచ్చి పెళ్లి చేస్తే వాడి ద్వారా సమాధానం లేక తల్లికి తండ్రికి చెప్పుకోలేక వారు కూడా చస్తే చావు, బ్రతికితే బ్రతుకు, నీ భర్తే నీకని వారు చెప్పి దైవిక మాటలు లేక, దేవుని మాటలు లేక, ధైర్యపరిచే మాటలు లేక నిర్దాక్షిణ్యంగా తన బ్రతుకును తను చాలించుకుంది. ఉన్నారా మన మధ్య ఎవరైనా కానీ? మా బ్రతుకులో నెమ్మది లేదు, మా బ్రతుకులో సమాధానం లేదు, మా బ్రతుకులో శాంతి లేదు, మా బ్రతుకులో ఎన్ని ప్రయత్నాలు చేసినా నెమ్మది లేదు. అప్పులు పెరిగిపోతున్నాయి, ఆర్థిక ఇబ్బందులు ఎక్కువైపోతున్నాయి, లేమి ఎక్కువైపోతుంది, కలిమి ఎక్కువైపోతుంది, సమాధానము శాంతి లేని బ్రతుకులు కూడా మేము వెళ్తున్నాం. ఎటు చూసిన నెమ్మది లేదు, ఎటు చూసిన నెమ్మది లేదు, ఎటు చూసిన నెమ్మది లేదు. మా బ్రతుకులు ఇలాగ తగులబడవేటి అనుకున్న వారు ఉన్నారా? దేవుడు ఉదయకాలం మాట్లాడుతున్నా, నా కుమార్తె, నా కుమారుడు. దేవుడు అంటున్నాడు, నా కుమార్తె, నా కుమారుడా, నా ప్రియ దేవుని నా యొక్క కుమార్తె కుమారుడా, ఇదిగో నీవు నా మాటను అనుసరిస్తే, నా వాక్యానుసారంగా జీవిస్తే, నా వాక్కును నువ్వు అనుసరించి బ్రతికితే నా మాటే నీకు నెమ్మదిని కలిగిస్తుంది అంటాడు. హల్లెలూయా.